Telugu Mojo Kathalu ప్రేక్షకులకు నమస్తే. ఈరోజు మేము మీకు అందిస్తున్న సమాచారం, పాయకాపురం నున్న ముస్తాబాద్ రోడ్డు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారుతుందట. ఈ రోడ్డు పంట పొలాల మధ్య ఉండడంతో ఒక సమయమంటూ లేకుండా జంటలు వస్తున్నాయి. ఇక సాయంత్రం నుంచి అర్ధరాత్రి వరకు కార్లు, ద్విచక్ర వాహనాలపై వచ్చే జంటలు కబుర్లతో కాలక్షేపం చేస్తున్నారు. ఇన్నర్ రింగ్ రోడ్డుకు అనుసంధానంగా నిర్మించిన పాయకాపురం నున్న ముస్తాబాద్ రోడ్లో ఏ సమయంలో చూసినా కనీసం 2 లేక 3 జంటలైనా తారసపడుతున్నాయి. అసలు వారు ప్రేమికులో భార్యాభర్తలో ఎవరో కూడా తెలియని పరిస్థితి నెలకొంది. నగర పరిసర ప్రాంతాలకు చెందిన జంటలు ఎంచక్క ఈ రోడ్డులోకి వచ్చి కాలక్షేపం చేస్తున్నాయి. తాజాగా పాయకాపురం ముస్తాబాద్ రోడ్లోని వేప చెట్టు కింద ఫేస్బుక్ బాలికకు మద్యం తాగించి అత్యాచారానికి పాల్పడిన ఘటన వెలుగు చూసేంత వరకు పోలీసులకు ఆ రోడ్డులో జరుగుతున్న అసాంఘిక కార్యకలాపాలు తెలియకపోవడం గమనార్హం. ముస్తాబాబాద్ రోడ్లో బాలికపై అత్యాచారం జరిగిందన్న విషయాన్ని పత్రికల్లో చూసి తెలుసుకున్న నున్నా ముస్తాబాద్, సూరంపల్లి ప్రాంతాల ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. వేలాపాలా లేకుండా జంటలు తమ ప్రాంతంలో కనిపిస్తున్నారని, ఎవరూ వారిని ప్రశ్నించడం లేదని చెబుతున్నారు. అసలు పోలీసులు గస్తీ లేకపోవడం కూడా ఇలాంటి ఘటనలు జరిగేందుకు ఆస్కారం లభిస్తుందని వాపోతున్నారు. నగరానికి మారుమూలన ఈ రోడ్డు ఉండడంతో చాలామంది ఇటువైపే వస్తున్నట్లు చెబుతున్నారు. రాత్రి సమయాలు, సెలవు రోజుల్లో పోకిరీలు గుంపులు బైకులపై వచ్చి మద్యం కూడా తాగుతున్నారని, ఇన్నర్ రింగ్ రోడ్డు నుంచి ముస్తాబాద్ నున్న వైపు ఎలాంటి పర్యవేక్షణ ఉండడం లేదని, ఈ రోడ్డు నున్న రూరల్ గన్నవరం పోలీస్ స్టేషన్లో పరిధిలోకి వస్తుందని, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి వేళల్లో కనీసం బ్లూ కోట్స్ పోలీసులైన గస్తీ తిరుగుతుంటే ఇలాంటి ఘటనలు జరగకుండా ఉంటాయని వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. గన్నవరం నున్న రూరల్ పోలీస్ ముస్తాబాద్ రోడ్లోకి రావటం బహు అరుదేనని ఆయా ప్రాంతాల వారు చెబుతున్నారు. మేమందిస్తున్న ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్లో, అన్ని సోషల్ నెట్వర్క్స్లోనూ షేర్ చేయండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Telugu Mojo Kathalu ఛానల్.